జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి కురుపు మేరకు రోజున చలపల్లిలో జనసైనికులు కూటమి చలపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుంచి మోపదేవి శ్రీ సుబ్బర్ణ స్వామి దేవాలయం వరకు పాదయాత్ర చూస్తూ ఈ సనాతన ధర్మ పరిరక్షణ కోసం వారు ఇచ్చిన కుర్తి మేరకు కార్యక్రమం ఈ రోజున మన దేవాలయాలు గత ఐదు సంవత్సరాల కాలంగా ఈ విధంగా ప్రతిష్ట కోల్పోయో మనందరి ప్రస్తున్నాం ప్రత్యేకించి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్ట అన్ని కూడా బంకరాయింది కేవలం లడ్డు వ్యవహారే కాకుండా ఐదు సంవత్సరాలుగా వైసీపీ పాలనలో ఆధ్యాత్మిక సౌరభాలు ఎక్కడో కూడా కనుక అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా ఏంటి ఈ రకంగా అయిపోయింది తిరుపతి దేవస్థానం కలిసింది భావిస్తున్న పరిస్థితి అందరికీ తెలుసు అలాగే దాదాపు నెల రోజులు దాదాపు ఎక్కువ కాలం పాటు నెల ఉండే తిరుపతి అంటూ ఆ ప్రభావాన్ని కోల్పోవటం కూడా కల్తీ జరిగిందని చెప్పి తిరుపతి రావటం పరిస్థితులని కూడా గమనించి ఎందుకంటే ఇవాళ హిందూ దేవాలయాల పరిరక్షణని ప్రభుత్వం చేపట్టి అది మద్రాసు ప్రభుత్వాల నుంచి కూడా జరుగుతూ వస్తుంది సార్ ఇంకా మిగతా మతాలకు సంబంధించిన తరపు ప్రభుత్వానికి ఉంటానం లేదు కానివ్వండి కేవలం హిందూ దేవాలయాన్ని సంరక్షించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలు చేరు అంచేత ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళా మంచి వాతావరణంలోని దేవాలయాలు వెళ్ళాలి వెళ్ళాలి ఆధ్యాత్మిక అక్కడ వెళ్ళి విరియాలి పవిత్రతో దేవాలయాలు ఉండాలని చెప్పిన భావంతో మరి ఈ రోజున ఇద్దరు దేవాలయాన్ని కూడా ప్రక్షాళన చేయాలని చెప్పేవాళ్ళు దానికి అలాగే మన దగ్గర దేవాలయాలు చెప్పిన దేవాలయం కూడా ఇవాళ అవీది కోపంగా తయారై ఎక్కడ కూడా భక్తులు యొక్క మనోభావాలని ఎక్కడ దేవాలయ అధికారులు గమనించకుండా ఐదు సంవత్సరాలు వ్యవహరించి తిరిగి మళ్ళీ దేవాలయ వ్యవస్థకి మళ్ళొక మంచి రోజులు రావాల్సిన అవసరం ఉంది అక్కడ జరిగిన అవినీతిని కూడా మనం అరికట్టాల్సిన బాధ్యత ఉంది పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణంలో భక్తులు ఏ విధంగా కోరుకుంటున్నారో ఆ విధంగా దేవాలయానికి తెలుస్తున్న బాధ్యత ఉన్న ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు ఈ దీక్షని వారు చేపట్టడం జరిగింది ఈరోజు అధ్యక్షుని వారు శ్రీ వెంకటేశ్వర స్వామిని సందర్శించి గురిస్తున్న సందర్భంలో ఈరోజున జన సైనికులు అలాగే నాయకులు ఈ కార్యక్రమం చేపట్టడానికి